బాబా లేచాడు. అంటే వెలిగే జ్యోతి నుండి ఇతర జ్యోతులు అనేక జ్యోతులు వెలిగించబడతాయి. ఇప్పుడు ఒక జ్యోతి ఉంది, వెలిగే జ్యోతి, దాని నుండి మనం ఎన్నైనా వెలిగించవచ్చు. ఇంకా నూనెసి అన్నీ వెలిగించవచ్చు. అలాగే పతంజలి మహర్షి గ్రంథంలో ఉంది, ఎవరైతే ఆత్మను సాక్షాత్కారం చేసుకుంటారో, ఆత్మను ప్రాప్తించుకుంటారో వాళ్ళు వెలిగే ఆత్మ అయిపోతారు. వాళ్ళు ఎవరికైనా దర్శనమివ్వగలరు, స్వప్నంలో వెళ్ళగలరు, శక్తిపాతం చేయగలరు. అటువంటి ఆత్మ జ్యోతి స్వరూపులు ఒకటి అందరి జ్యోతులను వెలిగింపజేస్తారు. మనలో వెలగకుండా ఉంటుంది ఆత్మజ్యోతి, అంటే ఉల్టా ఉంటుంది, దాని గూడలు ఉల్టా ఉంటాయి. ఆ నిద్రపోయిన కుండలిని శక్తిని గురు కృప ద్వారా దాన్ని మనలో వెలిగింపజేయడం, అదే బాబా గారు మన లోపల ఈ ధ్యానం ద్వారా మనకు అది అర్థమవుతుంది. ధ్యానం ద్వారా విశ్వశక్తి లభిస్తుంది మనకు. ఒకసారి చూడండి, మీరు ఎంత మంచిగా కూర్చుంటారో ధ్యానం ద్వారా విశ్వంలోని శక్తి మనకు వచ్చేస్తుంది మనకు. అంటే పంచమహాభూతాల శక్తి, ఈ పంచతత్వాల శక్తి మన లోపల మనకు జాగృతి అయి మన లోపల ఇక్కడ జీవుడు శివుడు ఇక్కడ లీనమై మనకు బ్రహ్మ రూపంలో ఏకమైపోతారు. అది విశ్వశక్తి అనవచ్చు, లేకపోతే చైతన్య శక్తి అనవచ్చు, ఆత్మశక్తి అంటారు, కుండలిని శక్తి అనవచ్చు. ఇలా అనేక పేర్లు ఉన్నాయి దానికి. దానికే ఆత్మశక్తికే జగదంబ అని, ఆదిమాయ అని, గాయత్రి అని, లేక ఇంకా ఇంకా వివిధ పేర్లు ఉన్నాయి. ఒక్క ఈ శ్వాసకి ఇన్ని పేర్లు ఉన్నాయి. ఆత్మ మన లోపల ఆత్మ. మరి ఆత్మ కనిపిస్తుందా? ప్రాణం కనబడదు. కనబడితే ఇంకేముండేది? రహస్యం భగవంతుడి చేతిలో ఇది ఒకటే ఉంది, జననం మరణం. అంటే ఆత్మ ఎప్పుడు జన్మిస్తుంది, ఎప్పుడు మరణిస్తుంది, ఒక భగవంతుడికే అది సాధ్యం. వేరే ఇతరులకు ఎవ్వరికి అది ఇవ్వలేదు. భగవంతుడు తన దగ్గరనే ఉంచుకున్నాడు. కాబట్టి ఈ మానవ జాతికి ఇన్ని సృష్టిస్తున్నాడు, అన్ని సృష్టిస్తున్నాడు. కానీ అదొకటి మాత్రము ఆత్మ, తన ఆత్మను మాత్రం తెలుసుకోలేకపోతున్నాడు మనిషి. ఎన్నిటినో సాధిస్తున్నాడు, హిమాలయాలు ఎక్కుతున్నాడు, ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కుతున్నాడు, ఎన్నెన్నో కనుగొంటున్నాడు, ప్రపంచమంతా చుట్టి వస్తున్నాడు. కానీ తన లోపల ఆత్మను తాను తెలుసుకోలేకపోతున్నాడు. ఎలా? అది గురు సంతు మహాత్ముల కృపతోనే తన ఆత్మను దర్శించగల యోగ్యత వారిలో ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మను దర్శించుకుంటారో మన పూర్వజన్మ కర్మ పాపాలన్నీ హరించకపోయి అప్పుడు ధ్యానంలో నేనెవరిని, నేను ఎక్కడి నుండి వచ్చినా, నా కర్తవ్యం ఏంది, తిరిగి నేను ఎక్కడికి వెళ్ళాలి, తిరిగి నేను ఇక్కడ మరణం ఎలా పొందుతాను అనేది ఈ నాలుగైదు ప్రశ్నలకు ఈ ధ్యానం ద్వారా మనలో సమాధానం అనేది మనకు లభిస్తుంది. స్వప్నాలలో కూడా మనకు జవాబులు దొరుకుతాయి. అందుకని ధ్యానం సర్వసుఖ ఫల ప్రదాత. ధ్యానము ఒక విశ్వశక్తి. భగవంతుడు గురువు ఒకరే. గురువును భగవంతునిగా ఎప్పుడైతే మనం పూజిస్తామో అప్పుడు మనకు వాళ్ళ నుండి వాళ్ళ కృప మనకు డైరెక్ట్ ప్రసరించబడుతుంది. ఏ విధంగా బాబా గారి కృప ఏ విధంగా మనకు లభిస్తుంది అంటే దర్శనం, శబ్దం ద్వారా, కృపా దృష్టి ద్వారా. ఎలాగంటే ఇప్పుడు తాబేలు ఉంటుంది. తాబేలు మట్టి ఇసుకలో గుడ్లు పెట్టి అది వేరే ఒడ్డుకు వెళ్ళిపోతుంది. మళ్ళీ దానిపై కోడి ఎట్లా కూర్చుంటుందో గుడ్ల పైన అది కూర్చోదు. కూర్చొని పిల్లలు లేదు తాబేలు. కోడి గుడ్ల మీద కూర్చొని ఉష్ణత అందించి చేస్తుంది. కానీ తాబేలు మాత్రం అలా కాదు. తాబేలు గుడ్లను పెట్టి మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ చూడదు కూడా, దాన్ని వేరే దూరం వెళ్ళిపోతుంది. పిల్ల గుడ్లు ఒక సైడ్ ఉంటే అది ఒక సైడ్ ఉంటుంది తాబేలు. కానీ సమయం వచ్చిందంటే తాబేలు తన సంకల్పంతో ఆ పిల్లలపై సంకల్పం చేసిందంటే ఆ పిల్లలు గుడ్ల నుండి బయటకు వస్తాయి. మరి ఆ పిల్లలు మళ్ళీ తయారైనా కూడా వీటికి ఆహారం కూడా తాబేలు పెట్టదు, ఆహారం పెట్టదు, పాలు కూడా వీటికు ఇవ్వదు. కానీ మళ్ళీ దాని సంకల్పంతో ఇచ్ఛాశక్తి ద్వారా పిల్లలకు ఆహారాన్ని అందించేస్తుంది చేసేస్తుంది. అలాగే సద్గురు పూలాజీ బాబా గారు కూడా మనం ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా, మనం ఏ దేశంలో ఉన్నా, మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి స్థలంలో ఉన్నా వారి కృప మనపై సూర్యుడిలాగా మనపై ప్రసరిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే బాబాని నువ్వు నిర్మలంగా మంచి మనసుతో నువ్వు ఆహ్వానిస్తావో, పిలుస్తావో నీ హృదయంలో, అప్పుడు పూర్తిగా శ్రద్ధ విశ్వాసాలతో నమ్ముకుంటావో నీకు మనం ఉన్న దగ్గరనే మనకు గురువు యొక్క కృప మనకు వర్షిస్తుంది. ఇదే బాబా యొక్క అగమ్య గోచరమైన లీల. ఎందుకు ఈనాడు లక్షల్లో వేలల్లో బాబా గారికి భక్తజనులు తయారైంది. తిని తాగేటి కులాలు చిన్న స్థాయి నుండి కూడా వాళ్ళు అన్నిట్లను మానుకొని వాళ్ళ శాకాహారం తింటూ ధ్యానం చేస్తూ వాళ్ళ గ్రామాలలో ధ్యాన మందిరాలు నిర్మిస్తూ వాళ్ళ జీవితం లేని వాళ్ళని కూడా ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు, సన్మార్గంలో నడుస్తున్నారు, మంచి ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే వాళ్ళ జీవితంలో పరివర్తన వచ్చేసింది.
ఈ ధ్యానం ద్వారా మన మాటలో పరివర్తన వస్తుంది, మన నడకలో పరివర్తన వస్తుంది, మనం చేసే పనిలో క్వాలిటీ ఉంటుంది, అంటే మంచిగా చేస్తాం. ఒక పద్ధతి, ఒక నియమము అనేది ఈ ధ్యానం ద్వారా మనకు అలవడతాయి. ముందు ఎలా ఉన్నామో, కానీ ధ్యానం చేసిన తర్వాత, గురు కృప కలిగిన తర్వాత మన జీవితమే మారిపోతుంది. జీవితం అంటే అప్పుడు ప్రేమమయం అనిపిస్తుంది, శాంతిమయం అనిపిస్తుంది. ఇతరులపై దయ చూపిస్తాము, కొద్దిగా ప్రేమను పంచుతాము, అందరినీ మాట్లాడిస్తాము, కోపం కూడా దూరం అవుతుంది. ఎవరైతే ధ్యానం చేయలేరో బాబాగారు అంటారు, నా భక్తులు కాలేరు. ధ్యానం చేయని వారు గురువుకు భక్తులు, భగవంతుడు కాలేరు.
महात्मा अगर वैसा है तो किधर भी भटकने नहीं देता अपने को। अब जो महात्मा बोलता है कि जाओ वहां पूजा करो, कुछ भी नहीं समझना, अपन वहां से उठना कि हमको महात्मा नहीं मिला, जाओ बालाजी दो बार। वो बालाजी तो हम जाके आए, पंढरपुर जाके आए, फिर है क्या? जब मेरे को गुरु मिला तब मेरी आँख खुल गई तीसरी, जब दिख रहा इसमें ध्यान मेरा अनुभव है। अपने आत्मा वश होने के बाद पूरे कार्य होते। अब मेरा तो ऐसा, तुम्हारे कितने ये भगवान है ना महात्मे, वो पूरे मेरे इसमें बैठे के हैं। चाहे बाबा है, गजानन बाबा है, विवेकानंद स्वामी है, हनुमान है, राम है, कृष्ण है, पूरे इसमें बैठ के हैं, यही मंदिर में। वही लोग मेरे साथ बात कर रहे हो। नहीं छे ये मंदिर के पहलवर कुछ भी नहीं। गोदावरी, नर्मदा, सरस्वती, कावेरी, काशी पूर्ण इसमें है। बड़े बड़े नदियां इसमें चल रहे हैं। ये पृथ्वी है, ये नाभि पृथ्वी है, ये आकाश है, ये चंद्र सूरज है।